జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఆరు గ్యారంటీలపై ప్రచారం చేయడానికి కొంపల్లి మున్సిపాలిటీకి రావడం జరిగింది. ఆరు గ్యారంటీలపై ఒక పాట.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా.
అభయహస్తమే ఇచ్చిందన్నా, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా.
అభయహస్తమే ఇచ్చిందన్నా, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా. వచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజ్యాన.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజ్యాన.
గూడు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇంటి జాగా 5 లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ.
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు గ్యారంటీ. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన. వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన.
ప్రతి నెల మహిళలందరికీ 2,500 గ్యారంటీ.
2,500 గ్యారంటీ, 2,500 గ్యారంటీ.
వంట గ్యాసు సిలిండరు 500కు గ్యారంటీ.
500కు గ్యారంటీ, 500కు గ్యారంటీ.
ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం గ్యారంటీ. మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది గ్యారంటీ.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన. వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన.
సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.